సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న కథ పొగలేని నిప్పు. రచన బుచ్చిబాబు ఉరఫ్ శివరాజు వెంకట సుబ్బారావు. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదాం. కథ ఇది మూడవ భాగము, ముగింపు భాగము. వినండి. లాంతర్లో ఒత్తి పెద్దదే చేసి ప్రవేశించాడు చలమయ్య. సీతాగాడిని బొండాలు దింపమన్నాను. అడుగో అదుగోరా గ్లాసు, బొండం పళంగానే ఇయ్యి నాకు మట్టుకు. నీళ్లు త్రాగటం పూర్తయింది. సీతిగాడు వెళ్ళాడు. రేపటెల్లుండికి సంతర్పణ చేయాలి భాస్కరం, సిద్ధపడు అన్నాడు చలమయ్య. ఏం, ఎందుకు? నీకింకా తెల్దా? స్టీఫెన్సన్ దొరగారు మెడలిస్తారట నీకు. ఊళ్ళో పెద్దలందరూ నీ పేరే చెప్పారు. మంచోడివిట, మంచి పనులు చేస్తుంటావుట, నీతి జాతి గల పెద్ద మనిషి వంట, అందుకు మెడల్స్. భలే అదృష్టంలే నీది. నేను నీ పేరే చెప్పినానులే అన్నాడు చలమయ్య. భాస్కరం ఆశ్చర్యపడ్డాడు. నమ్మలేకపోతున్నాడు. నిజంగా నాకు? అవును, నీకే. ఇందాక నిర్ణయం జరిగింది. నాగయ్యకి కబురంపా. దిగువ వంతెన తెరుస్తారంట దొరగారు. ఆ రోజునే మెడలివ్వటం తంతట. పార్వతికి కబురెట్టు, రత్నంకి నే చెప్పే వచ్చాలే. నాకంతా తమాషాగా ఉంది చలమయ్య. వెనక 5-6 ఏళ్ల క్రితం అన్నావు, జ్ఞాపకం ఉందా? ఇక్కడే ఇలాంటి వెన్నెట్లోనే ఈ ఊరు విడిచి వెళ్ళిపోదామనుకుంటున్నాను కూడా. చలమయ్య కంఠం బొంగురోయి మాట జోరు తగ్గింది. వెనకటి చలాకి వేగం తగ్గాయి. ఏదో కుర్ర సన్నాసులు అనుకున్నారు. నిజం నిలకడ మీద తెలియకుండా పోతుందా? ఇంతలో లాకు దగ్గర పడవలు అవతలకి పోకుండా లాకు సూపరింటెండెంట్ గారు పేచీ పెడుతున్నారు. తమరొచ్చి సాయపడాలి అంటూ బెస్తవాళ్ళు బయట తమ కోసం కూర్చున్నారని చిట్టిగాడు చెప్తున్నాడు. కనుక్కునొస్తా అని చలమయ్య వెళ్ళాడు. ఆరు బయట ఉన్న చాపలు, పుస్తకాలు లోపల పెట్టడానికి ఇంట్లోకి వెళ్ళాడు భాస్కరం. దిండు తీసుకుని బయటకొచ్చాడు. మంచం అక్కడ లేదు. గోడ పక్క కొట్టుగదిలోకి ఈడ్చారెవరో. మంచం మీద కూర్చునుంది సీతారత్నం. పక్కన అమ్మాయిని పరుండబెట్టి జోకొడుతుంది. ఇదేమిటి చీకట్లో కూర్చున్నావు?
భాస్కరం ఉండగా చీకటేమిటి? ఇంక నుంచి దీపం ముంగలున్నా నే కనపడతానా ఏం? నువ్వు గొప్పోడివయ్యావుగా, దొరగారు మెడలిస్తున్నాడంట. అవునట. ఏదో కుమ్మరాం వచ్చి పడిందేంటి? అది పోనిస్తూ నీకోసమే వేచి ఉన్నాను ప్రొద్దుటి నుండి అన్నాడు భాస్కరం. నే మాత్రం వేచి ఉండలేదా ఏం? నిజంగా? అవును, ప్రొద్దుట అనుకుంటిమిగా. ఒకటి చెప్పనా రత్నం, ఈ పూట నీ ఒళ్ళో తలెట్టుకుని ఏడవాలనుంది. కుర్చీలోంచి లేచి మంచం మీదకి చేరుకున్నాడు. ఆ తట్టు పిల్ల లెగుస్తుంది, ఇటుకూకో అంటూ తనెళ్ళి కుర్చీ మీద కూర్చుంది. పిల్లని దగ్గరకు తీసుకుని ముద్దాడాడు. అచ్చంగా నీ పోలికే, నేను చూసినట్లే ఉంటుంది. ఇంక నయం, పార్వతి నాగయ్య మొహం అంటుందిగా పోలికలు ఆడోళ్ళకి బాగా తెలుస్తాయిలే అంది సీతారత్నం. మంచం కొంచెం ముందుకి జరిపాడు. ఆమె నడుం చుట్టూ రెండు చేతులు వెయ్యబోతున్నాడు. లేచింది సీతారత్నం. కుర్చీ నీడలోకి లాగింది. ఇంకెందుకు భాస్కరం, మనం ఈ పని చెయ్యనే కూడదు. ఊర్లో వాళ్ళు నువ్వు పెద్ద మనిషివని మెడలిస్తా ఉంటే ఇంకెట్లా వీలు పడుతుందేం? నింపళంగా ఆలోచించు. అవును రత్నం, నాకు అనిపించింది. మన మీద అందరికీ అంత నమ్మకం కుదిరి మెచ్చుకుంటూ ఉంటే ఇంక మనం మునపట్లాగే ఉండటం మంచిది. కానీ కానీ లేదు, ఏ కానీ లేదు, నువ్వు చెప్పిందే నిజం. మనకే పోకిళ్ళు వద్దు, హాయిగా నిశ్చింతంగా భద్రంగా ఉందాం. ఏం? భాస్కరం కళ్ళంటా నీళ్లు కారుతున్నాయి. నీడలో ఆమెకి ఆ దృశ్యం కనపడ్డం లేదు. ఏమిటో చిత్రం, సుఖంగా ఉంటే ఏడుపొస్తుంది, చెడిపోతే ఏడుపొస్తుంది, మంచిగా ఉంటే ఏడుపొస్తుంది. నీకు రావటం లేదు? నిన్ను చూస్తుంటే నాకు దిగులుగా ఉంది. ఎందుకు కంట నీరెట్టుకుంటా భాస్కరం? దగ్గరగా జరిగి చీర కొంగుతో అతని కన్నీటిని తుడుస్తుంది. అతని గడ్డం ఆమె కొప్పు మీద ఆనించి వచ్చే కన్నీటిని తలలో పువ్వులతో తుడిచి ఆమెను విడిచేశాడు. నిన్ను తాకనే కూడదు కదూ? అవును, మనసు పదిలంగా ఉంటే అదే శాన.
10 నిమిషాలు మాట్లాడలేకుండా చీకటికేసి వెన్నెలకేసి చూస్తూ కూర్చున్నారు. ఊళ్ళో కుక్కలు ఒక్కసారిగా పెట్టరేగి అరవటం మొదలెట్టాయి. ఎందుకలా అరుస్తాయి? అరుస్తే దొంగలడతారంటారు. కొంపలో చూసొద్దామా అంటూ లేచింది సీతారత్నం పిల్లను భుజాన వేసుకుని. ఇద్దరూ ఆమె ఇంటివైపు నడుస్తున్నారు. గదిలో మంచం మీద పిల్లల్ని పడుకోబెట్టింది. దీపం పెద్ద చేసింది. పంజరంలో చిలక ఆహ్వానిస్తున్నట్లు పలుకుతుంది. దొడ్డివైపు వసారాలు చాపేసింది. 2 దిండ్లు తెచ్చింది. గంపలో ముంజిలు తెచ్చింది. తినమంది. భాస్కరం తింటున్నాడు. నువ్వేవో మంచి పనులు చేశావంటగా. నా మొహం, నేనేం చేశాను? అదే ఆశ్చర్యంగా ఉంది. ఇదంతా నిజమా లేక చలమయ్య పుట్టించాడా? ఇంకా నయం, అట్లాంటివి పుట్టించటానికి వీల్లేదుగా. బడెట్టి పాఠాలు చెప్తా ఉండావుగా, రాటం ఉడుకుతుండావు. సరే, ఇదేం గొప్ప, ఎందరు చేయటంలా? తానైతే మనం ఏమీ చెడ్డ పనులు చేయలేదు, ఎవణ్ణి సంపలేదు, డబ్బు కోసం తలలు మూడెట్టడం లేదు, దొంగతనం లేదు, మరి మరో ఆకతాయి తిరుగుళ్ళు లేవు. ఏం నవ్వుతావేం? సీతారత్నం నవ్వుతూ వెన్నువాల్చింది. గాలికి చీర రొమ్ము మీద నుంచి తొలుగుతుంది. కొప్పులో దమనం దిండు మీదకి రాలింది. పక్కకి తిరిగి కొంగు కప్పుకుంది. అసలు అట్లాంటి పోకిళ్ళు బుద్ధులు మనసులో కూడా ఉండకూడదంటారు కాదా ఏం? మరి నీకుందిగా. మనసులో ఏమున్నది ఎవడికి తెలుస్తుంది? బయటికి కనపడేది చెప్తేనే నలుగురు చెప్పుకుంటారు. కొడుతూ సీతారత్నం నిద్రలోకి జారింది. వింటున్నావా? ఇటు చూడు అంటూ భాస్కరం మాట్లాడుతూనే ఉన్నాడు. చిత్రమైన మనిషి సీతారత్నం. ఆమె మనసులో ఏముందో తనకు అర్థమైనట్లుంది కానీ నిజంగా అర్థం కాదు. అలా వెన్నెలలో కొమ్మల చివర మెరుస్తున్న చెట్ల ఆకుల్ని చూస్తున్నాడు. మెరుపు తగ్గింది. చందమామ మేఘం వెనుక మరుగుపడింది. ముంగీస చెట్టు పక్కకొచ్చి అటు ఇటు చూసి గడ్డిలోకి వెళ్ళిపోయింది. దూరాన ఎప్పుడో నిశ్శబ్దాన్ని చీల్చుకొచ్చిన నక్క అరుపు వినపడుతుంది. ఆ చప్పుడు కూడా నిలిచిపోయింది. ఒక్క కీచురాయి మాత్రం రోదిస్తుంది. ఎక్కడా? ఆ రోదన వచ్చిన వైపుకెళ్ళి హిస్ మన్నాడు. అది నిలిచిపోయింది. సీతారత్నం శ్వాస వినపడుతుంది. గాలికి చీరకొంగు తొలగింది. ఆమె స్తనాలు లేచి పడుతున్నాయి. బొడ్డు కింద అరటిపండు చీర మడత కిందకి జారింది.
లోతైన బొడ్డు కనిపిస్తుంది. పొరలు పొరలుగా రేగిన పొట్ట మీద చర్మం. అలా చూస్తూ కూర్చున్నాడు. మనసు నిర్మలంగా శాంతంగా ఉన్నట్లుంది. మాటలు లేవు, కోర్కెలు లేవు, ఆలోచన లేదు. తనెవరు, ఆమెవరు, వారి మధ్య ఏముంది? ఈ ప్రశ్నలు కూడా నిలిచిపోయి ఏదో గాలిలో తేలి వెన్నెట్లో కలిసిన ప్రాణంలా నిప్పులో పొగలా మాయమై కళ్ళు మూతలు పడ్డట్టు కూడా తెలియదు అతనికి. ఏమో ఎంతైందో. ఆమె చెయ్యి అతని మొహం మీద పడింది. చివాలున లేచి కూర్చున్నాడు. దాహంగా ఉందా? అక్కడ కుండలో నీళ్లు తెస్తావా అంటుంది సీతారత్నం. కంఠం బరువుగా బద్ధకంగా ఉంది. మాటల్లో జీర ఉంది. అతనికిష్టమైన జీర. మంచినీళ్లు త్రాగారు. వెళ్ళిపోమాక, నాకు భయం అంది. అతనేమీ మాట్లాడలేదు. కోడి కూసింది. తెల్లారిందేంటి చెప్పమా? అతను చాప మీద వెన్ను వాల్చాడు. ఆమె కూర్చుని ఉంది. నిద్రపోలేదా? పండుకో అంది. చూడు అని ఆమె చెయ్యి పట్టుకున్నాడు. ఆమె గట్టిగా విదిల్చింది. ఆమె ఉంగరాల వేళ్ల మధ్య అతని వేలు నలిగి అబ్బా అన్నాడు. నొప్పా అని అతని వేలు సవరిస్తుంది. మాట్లాడు ఓ పోతు నిద్ర అంది. ఒక నిర్ణయానికి వచ్చేశాను. నేను గాంధీ గారి మనుషుల్లో చేరిపోకుండా ఇదంతా ఆ దొర పన్నాగం అనుకో. మెడలిస్తే ఇంక నేనోరు మెదపనుగా. వీళ్ళకి ఒకటే శాస్తి, మనిద్దరం దూరం దూరంగా ఉండటం. ఈ ముసుగులో గుద్దులాట ఏమిటి? అదేమిటి మళ్ళా మొదలెట్టా పాత పోకిళ్ళు? ఇంతాక వద్దని ఖరారు చేసుకుంటాం కదా, ఏం నిద్రమైకమా? కాదు, విను. ఈ మెడలు రావటంతో పెద్ద మనిషిని మంచి పేరెడిపోయింది. ఇంకా మనం ఏం చేసినా పర్వాలేదు, ఇది మన మంచికేననుకో. మెడలు వద్దు గిడలు వద్దుందామనుకున్నా కానీ తీసుకుంటా, వద్దన్ను. దాంతోపాటు నిన్ను దక్కించుకుంటాను. నీకేదో చేటొచ్చింది భాస్కరం. ఊళ్ళో వాళ్ళ కోసమా మనం అట్టా ఉండటం కూడదనుకుంటేమింగా. ఆ మాట మీదే నిలబడాలి. చూసే దేవుడు లేడా ఏం? దేవుడు అనగానే భాస్కరం మాట ఆగిపోయింది. భయపడ్డట్లు ఉలిక్కిపడ్డాడు. దేవుడు, పాపాలు, నరకం, అక్కడ రంపంతో కొయ్యడం, సలసల కాగే నూనెలో వేయటం, ఇవన్నీ ఊహలోకొచ్చాయి కాబోలు. భయంలోంచి ఒక మొండి ధైర్యం తెచ్చుకున్నట్లు ఆమెని తన మీదకి లాక్కున్నాడు. ఇప్పుడు మనమేం చేసినా పర్వాలేదు, మంచి పేరడిపోయింది. చచ్చిన తర్వాత ఏమవుతామో ఎవడు చూడొచ్చాడు? అతని పట్టు విదుల్చుకుంది సీతారత్నం. అవునవును, నీకు మెడలిచ్చినట్లు భగవంతుడు చిట్టాలో రాసుకుంటాడా ఏం అంటూ విరగబడి నవ్వుతుంది. మెడలో హారాలు కదిలి చప్పుడయ్యాయి. గాజులు గలగలమన్నాయి. జో కొడతా పండుకో, పసోడివి, నాకంటి చిన్నేగా పక్కకు తోసి జోకొడుతుంది. భాస్కరానికి నవ్వొస్తుంది. పండుకో, ఊళ్ళో వాళ్ళు మంచోడువని మెడలిస్తా ఉంటే ఆ మంచితనం నిలబెట్టుకోవాలి. ఇప్పుడు అసలే కూడదు నీ పోకిళ్ళు. గోడ మీద బల్లి అరిచింది. చూడు, నే చెప్పిందే నిజం. బల్లి కోస్తా ఉంది. మనమిప్పుడు ఇట్టాగే మంచోళ్ళుగా స్నేహంగా ఉండాలి. పొగ లేకుండా నిప్పుంటం మాదిరి. తప్పు చెప్పానా? పొగ లేకుండా నిప్ప, నిప్పు లేకుండా పొగ. ఏమో నాకు తెలుదులే. నిద్రే కన్నుమూస. ఇంక తర్వాత ఆమె ఏమందో అతనికి తెలియదు. కోడి కూసింది. తూర్పు ఆకాశంలో ఆవులిస్తూ సూర్యుడు కనులు నులుముకున్నట్టు ప్రభాతం ఒళ్ళు విరిచి చోటు చేసుకుంటోంది. ఆ 2-3 నెలలు వారిద్దరూ ఈ విషయమే చెప్పుకున్నారు. మంచి పేరు పడిపోయింది కనుక మనం ఇష్టమొచ్చినట్లు ఉండొచ్చు అని భాస్కరం. అది ఉంది కావున పదిలంగా ఉండకూడదా ఏం అని సీతారత్నము. మెడలివ్వని తర్వాత ఆలోచిద్దాం అనటంతో అతను తృప్తిపడ్డాడు. మెడలివ్వటం జరిగింది. అందరూ సంతోషించారు. నాగయ్య వన సంతర్పణ ఏర్పాటు చేసి ఊరి పెద్దల్ని సంతోషపెట్టాడు. మరో ఏడాది గడిచాక మళ్ళా భాస్కరం సీతారత్నం పొలంలో కలుసుకున్నారు. తోటలో చిన్న 2 గదుల బంగాళా కట్టించాడు నాగయ్య. అందులో గృహప్రవేశం జరిగిన సందర్భం. దూరంగా ఇసుక పూరిగడ్డి కుప్పలుగా వేసి ఉంది. నల్ల కుక్క కెలుగుతుంది. అక్కడికొచ్చింది సీతారత్నం. ఏమంటావ్, మనం పెట్టుకున్న గడువు తీరిందిగా అన్నాడు భాస్కరం. మరో 2-3 ఏళ్లు పోనిస్తూ 3 ఏళ్ల కోపాలంటగా ఈ మెడలివ్వటం. ఈ కాస్తపాటికే పేరు పాడు చేసుకుంటావా ఏం?
ఆరందరూ కూడబలుక్కున్నారంటే ఆ మెడలు కాస్త లాగేసుకుంటారేమో, పదిలంగా ఉండు అంది రత్నం. అతనికి నవ్వొచ్చింది. అతని ఒళ్ళు వేడెక్కుతుంది. ఆ చల్లటి ఇసుకలో మరీ వేడిగా కనపడుతుంది అతనికి. నువ్వు చెప్పింది నిజమేలే అని సమాధానంగా కుదుర్చుకున్నాడు. ఆ 3 ఏళ్లు గడిచినాయి. తన పెద్ద కూతురు పాపాయికి సంబంధాలు చూడటంలో గడిచిపోయింది నాలుగో ఏడు. ఆ పిల్లకి వివాహం చేశారు. తరువాతి సంవత్సరం నాగయ్య గారి అబ్బాయి సంగయ్యని తన కొడుకుని కాలేజీలో చేర్చటం, అందుకోసం ఆ బస్తీలో మకాం చేయటంతో సరిపోయింది. ఇంకా ఇప్పుడేమిటి పోనిస్తూ, పెద్దోళమైపోయాంగా, నిప్పు లేదు పొగ లేదు అంది సీతారత్నం. అలా నిష్పేచీగా గడిచాయి వారి జీవితాలు. పై సంవత్సరం పిల్లని కన్నాక పార్వతి చనిపోయింది. ఆ ఏడాది దుఃఖంతో వెళ్ళింది. నలుగురు ఓదార్చారు. మళ్ళా పెళ్లి చేసుకోమన్నారు. తనకి అలాంటి అభిప్రాయాలు లేవన్నాడు భాస్కరం. మరో ఏడాదికి తేరుకున్నాడు. సీతారత్నం తనకి ఎక్కువగా కావాల్సి వచ్చినట్లు చెప్పుకున్నాడు ఆమెతో. పార్వతికి అన్యాయం ఎట్లా చెయ్యను అంది. ఇందులో అన్యాయం లేదు. మొదటి నుంచి మనమిద్దరము ఇట్లాగే ఉన్నాం. ఆమె పోయింది. మహా ఇల్లాలు ఇప్పుడే నన్ను ఆదుకోవాలి. పార్వతి కోసమన్నా సరేనంటాలే అంది సీతారత్నం. సంతోషంతో ఎగిరి గంతేశాడు. అవకాశం కోసం వేచి ఉన్నాడు. సీతారత్నం కూతురు రాధమ్మకి సంబంధాలు చూస్తున్నారు. ఆఖరికి కుదిరింది. ఆ ఏడు పెండ్లి జరిగింది. పెళ్లివారు రాకపోకలు హడావుడి సందడి. మరో 8 నెలలకి తాము ఒంటరిగా గడిపే అవకాశం వచ్చింది. రేతురికి చెప్పుకుందాంలే అంది సీతారత్నం. ఆ సాయంత్రమే నాగయ్య బండిలో వెడుతుండగా పక్షవాతం వచ్చి కాలు కదలకుండా పడిపోయాడు. ఇంటికి తీసుకొచ్చేశారు. వైద్యులు, మందులు. 8 నెలల తర్వాత మరోమారు పక్షవాతం ప్రకోపించి చనిపోయాడు. ఆ దుఃఖం నుండి తేరుకోవటానికి ఏడాది పట్టింది. పెద్దవాడి చదువు, ఉద్యోగంలో ప్రవేశించాడు. తల్లిని తనతో వచ్చి ఉండాలన్నాడు. భర్తతో ఇన్నాళ్లు గడిపిన ఊరు, ఇళ్ళు విడిచి రానంది. మనిద్దరికీ ఎవరూ లేరు, కలిసి ఉంటేనేం అన్నాడు భాస్కరం. ఇప్పుడు అసలు కలువనే కూడదు. దూరంగా ఉండటంలో సీకు సింత లేకుండా స్థిమితంగా లేదా ఏం అని కంట నీరెట్టుకుంది సీతారత్నం. నీకిష్టం లేకపోతే బలవంతం చెయ్యను స్మా. కోపమా? కోపమంటే సరేనంట.
ఆ మాట చాలు. ఆ రాత్రే కలుసుకుందామని నిశ్చయం చేసుకున్నారు. పొద్దుగూకుతూ ఉండగా హృద్రోగంతో చనిపోయాడు భాస్కరం. అతని కోసం వస్తున్న సీతారత్నం ఆ కబురు విని నేల మీద పడిపోయింది. కానీ ఇట్లా జరగలేదు. నిజానికి మామయ్య చెప్పిన కథ ఇంకా ఇప్పుడేమి పోనిస్తూ, పెద్దవాళ్ళమైపోయాంగా, నిప్పు లేదు పొగ లేదు అంది సీతారత్నం. ఇలా నిష్పేచిగా గడిచాయి వారి జీవితాలు అన్న వాక్యంతో ముగిసింది. మిగతాదంతా వారి కథను చివరంటా ఊహలో నడిపి దానికొక ఆకృతి, కళానుగుణమైన ముగింపు సమకూర్చాలన్న దృష్టితో చేసిన కల్పనే. కథ ముగిసిన తర్వాత అత్తయ్యని అడిగాను, ఏమమ్మా అత్తయ్య, పొగ లేకుండా నిప్పు రాజేస్తావట, ఎలా సాధ్యం? ఏముందిరా, కుంపట్లో బొగ్గులు మండాలంటే బాగా విసరాలి, విసిరినంతసేపు పొగరాదుగా అని అంది. అందులో ఏదో గూఢార్థం ఉందని కానీ, ఇది మామయ్య చెప్పిన కథకి వ్యాఖ్యానం అని కానీ అనుకోవటం లేదు నేను. పొగలేని నిప్పు కథ విన్నారు కదా. రచన బుచ్చిబాబు, ఉరఫ్ శివరాజు వెంకట సుబ్బారావు. కథ 3 భాగాలు విన్నారు కదా ఫ్రెండ్స్, ఎలా అనిపిస్తుంది? నిజానికి కథలో ఉన్న ఐరని అంతా ఇక్కడ అత్తయ్య చెప్పిన వాక్యాల్లోనే ఉంది. కథకుడు ముగింపు తన ఊహ మాత్రమే అని చెప్పినప్పటికీ కథను పాఠకుడు అర్థం చేసుకోవటానికి ఒక క్లూ ఉంది. అది ఏమిటంటే, కుంపట్లో బొగ్గులు మండాలంటే బాగా విసరాలి, విసిరినంతసేపు పొగ రాదుగా అని. సీతారత్నము భాస్కరం కూడా తమ మనసులోని కోరికను జ్వలింపచేసుకుంటూనే ఉన్నారు. అది ఎప్పటికీ ఆరిపోలేదు. అటు వారు సన్నిహితంగానూ లేరు, మనసులోని కోరికను చంపుకోలేదు. ఇదే ఈ కథలోని గూఢార్థం. కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో చాలా మంచి మంచి కథలు ఉన్నాయి, వాటిని కూడా వింటూ ఉండండి. తప్పకుండా వింటారు కదూ. ఈ కథను పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మరొక కథతో మళ్ళీ రేపే వచ్చేస్తాను. ఉంటాను మరి. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.